వార్తలు సమర్పిస్తున్నవారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. Nine four nine zero two double four three six two.
Medak జిల్లా రామాయంపేట మండలం కోటిపల్లి గ్రామంలో జిల్లా వ్యవసాయాధికారి గోవిందు, మండల వ్యవసాయాధికారి రాజనారాయణ మాట్లాడుతూ నేల సంరక్షణ పద్ధతులు, సమగ్ర పోషక యాజమాన్యం, సమగ్ర కీటక వంటి అంశాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని, ఈ విషయాలు తెలుసుకొని రైతులు సరైన సమయంలో సరైన మోతాదులో ఎరువుల, పురుగుల మందుల వాడకం చేపట్టాలని, ప్రతి రైతు తప్పనిసరిగా తన విస్తీర్ణంలో కొంత శాతం ఎలాంటి పురుగుల మందులు, ఎరువులు వాడకుండా పంట పండించుకొని తన కుటుంబ అవసరాలకు వాడుకున్నట్లయితే నాణ్యమైనటువంటి రసాయన రహిత ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని, అదేవిధంగా ఎక్కువ విస్తీర్ణంలో రసాయన రహిత పద్ధతుల ద్వారా పంటలు పండించినట్లయితే వాటి ఉత్పత్తులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో రైతులకు అదనపు ఆదాయం కలిగే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి రాజనారాయణ, వ్యవసాయ విస్తరణాధికారి రాజ్, కోమటిపల్లి గ్రామ రైతులు పాల్గొనడం జరిగింది.
తిన తినగవేమో తీయనున్నట్టు దానికి మంచి విషం ఎక్కి ఆ ఎంత పదిహేను ఇరవై కిలోలు వేసినా కూడా సావని పరిస్థితి మనమే తెస్తున్నాం. దాని బదులు వేయకుండా ఉండేది మేలు. నష్టం చేస్తే కొంత నష్టం చేస్తుంది కావచ్చు, మనం ఏం చేస్తే కొద్ది కొద్దిగా తినిపిస్తున్నాము, అది మంచిగా తిని రోగాలను తట్టుకునే శక్తికి వస్తుంది. కాబట్టి అట్లా ఒక పది కిలోలు వేస్తే నాటిన తర్వాత దాని ఖర్చు ఎక్కువైతుంది. దాని బదులు ఇక్కడ తూకంలో చల్లినామనుకో, మనకు కొంచెం మన చేతిలో ఉన్నది దిగుబడి పెంచడం పెద్ద కష్టం. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు బస్తాలు వస్తున్నాయి, ముప్పై బస్తాలు వస్తున్నాయి అనుకో, మా అంటే ముప్పై ఐదు చేస్తాం. కానీ ఖర్చు మన చేతుల్లో ఉంది. ఖర్చు ఎక్కడ మన చేతుల్లో ఉంది? విత్తనం. మన విత్తనం వాడినాం అనుకో, ఇప్పుడు ఎకరా విత్తనం ఎంత పడుతుంది? ఇరవై కిలోలు అంటే బయట ఎంత ఉంది రేటు?
సుమారు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు. అంటే ఎంత పడే కిలో?
యాభై రూపాయలకు పడుతుంది.
యాభై రూపాయలు. అంటే కింటాలు ఎంత?
ఐదు వేలు
ఐదు వేలు. మరి మన వడ్లు ఎంత కొంటుండు? మరి మన దగ్గరనే కొని మన క్లీన్ చేసి మూడు వేలు వాడు ఆరాం తీసుకుంటున్నాడు. మరి ఆ కష్టం మనం కొద్దిగా నీడకు ఆరబోసుకొని మంచిగా పోతం చేసుకొని దాన్ని కొంచెం మంచి లావు గిద్దం తీసుకొని వాడుకుంటే అయిపోతుంది. యా హైబ్రిడ్ కాదు కదా, మీరు పత్తిలు వేస్తలేరు, మొక్కజొన్నలు వేస్తలేరు. మొక్క రావడం జరిగింది. ముఖ్యంగా విత్తనం అనేది మన విత్తనమే మంచిది. కానీ ఎవ్వరం కూడా వడ్లను మొత్తం మళ్ళా అమ్మేసుకొని మళ్ళా షాపులెంట తిరిగి తెచ్చుకుంటున్నాం. అవి ఎక్కడి నుంచి వచ్చిన విత్తనాలు? మనవే. వాడు ఏం చేసిండు, మంచిగా ప్యాకింగ్ చేసి నీట్గా ఇరవై ఐదు కిలోలు పది కిలో రీసెర్చ్ హైబ్రిడ్స్ అయితే కొంచెం వెరైటీస్ అయితే పది కిలోల బ్యాగ్ చేస్తాడు. మామూలుగా అయితే ఇరవై ఐదు కిలోలు చేస్తాడు. ఇరవై ఐదా ముప్పై? ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై.
ఇరవై ఐదు ఇరవై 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 ఐదు ముప్పై ముప్పై అయితే తక్కువ ఉన్నాయి.
ఇరవై ఐదు.
అంత అంటే వెనకటికి ముప్పై ఇస్తుంటే తగ్గించిండ్రు అట్లా.
ఇరవై ఐదు అయింది. అవు, ఇప్పుడు తగ్గించారు, ఐదు కిలో తగ్గించారు.
కాబట్టి ఆ విత్తనాలు మంచివే మనవి. మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు యాసంగి వేసుకున్న పంటని నెక్స్ట్ వానాకాలంకి పెట్టుకోవచ్చు విత్తనానికి. సార్ చెప్పినట్టు ఏం చేయాలి, ఒక ఎకరాకి ఇరవై ఇరవై ఐదు కిలోల విత్తనం తీసుకొని రెండు ఎకరాలు ఉంటే యాభై కిలోలు మంచిగా ఒక కడాయిలో పోసి బా బాగా డ్రమ్లో పోసి నానబెట్టి దానికి సార్ చెప్పినట్టు బ్యావిస్సిన్ ఒక వంద గ్రాములు అంటే ఒక సంచికి ఒక యాభై గ్రాములు, రెండు సంచులు వేసినాం.